అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా, మీరు కూడా బాగున్నారని ఆ లక్ష్మీదేవి అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇది గురువారం అక్టోబర్ నైన్. బాబుని చూసుకుంటూ పూజ గది శుభ్రం చేసుకుంటున్నా. ఫ్రెష్ అయిపోయాను. అదేంటో కానీ నేను ఎప్పుడు పూజ చేసినా కూడా పదకొండు బావు పావు తక్కువ పదకొండు అయితే అవుతుంది. ఈసారి అలా కావద్దు. మరి ఎలా అనుకున్న టైంకి పూజ ఎలా చేసుకోవాలి? పూజకు సంబంధించిన పనులు, ఇంటి పనులు, వంట పనులు ఒక్కదానే ఎలా చేసుకోవాలి? అబ్బా, ఇన్ని టెన్షన్స్ నా వల్ల కాదబ్బా. ఇక అనుకున్నాం ఒకటే, పూజ ప్రశాంతంగా చేసుకోవాలి, నాకు ఫలితం దక్కాలి ఇలా అనుకున్నాను. అంతే, ఏదో శక్తి వచ్చినట్టు అనిపించింది నాకు. మా పూజ గదిలో కొంచెం దీపము గోడలకు అంటుకొని మసిబారింది. ఇంకా ఇది శుభ్రం చేస్తున్నప్పుడల్లా ఒకటే అనుకుంటా నేను, గుడికి కలర్ వేపిస్తే మంచిగుండు, కొంచెం నీట్గా పెట్టుకుంటే మంచిగుండు అనిపిస్తుంది. అది కూడా పూజ చేసేటప్పుడు, పూజకు సంబంధించి పనులు చేసుకునేటప్పుడే. ఇది సొంత సొంత ఇల్లు కాదు కదా, కిరాయి ఇల్లు కదా, మరి వాళ్ళు ఏమంటారు? ఏహే, మనం చేసే మంచి పని అయితే వాళ్ళు ఎందుకు అంటారులే అనిపించింది. మా ఇంటి యజమాని ఏమంటాడో అనుకున్నా. ఇక నేను మా వాళ్ళకి చాలాసార్లు చెప్పాను సున్నం వేపిద్దాము పూజ గది కానీ, అయినా చెవున పెట్టట్లేదు. ఫ్రైడే రోజు సిక్స్ థర్టీ లోపు దీపం పెట్టాలని కోరుకున్నా. కేవలం దీపం మాత్రమే కాదు, ఇంటి పనులు, వంట పనులు, లంచ్ ప్రిపరేషన్, బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ మొత్తం అయిపోవాలి అని అలా అనుకున్నాను. ఇది రెండు రోజుల వీడియో అబ్బా, ఇది గురువారము. దీని కంటిన్యూషన్ వీడియోస్ ఫ్రైడే కూడా వ్లాగ్ పెట్టాను చిన్నది. అసలు పూజ ఏ టైంకి చేయాలి, ఎలా చేయాలి, ఎలా బొట్లు పెట్టాలి దేవుడి పటాలకు, అసలు పూజ గదిని ఎలా శుభ్రం చేసుకోవాలి. మా పూజ గది ఎప్పుడు మెస్సిగానే ఉంటది, శుభ్రం చేశాక బాగుంటది. పూజ గదిని రూపాయి ఖర్చు లేకోకుండా నాకు తెలిసిన స్టైల్లో నేనైతే ఇలా సిద్ధం చేసుకున్నా. పూజ చేసేటప్పుడు నాలో నాకు నచ్చంది ఏంటో తెలుసా? దేవుడికి నైవేద్యం పెట్టను. ఇది వాళ్ళ కొత్త ఏం కాదు, ఫస్ట్ నుంచి అంతే. నేను ఈసారి మాత్రం మర్చిపోకుండా నైవేద్యం పెట్టాలి, పెట్టాను కూడా. చూసారు కదా, నా బుడ్డో నాతోనే ఉన్నాడు. ఒక పనికి ఇంకో పని ఎక్స్ట్రా పని చేపిస్తూ, ఒకరు టాయిలెట్ అంటారు, ఒకరు బాత్రూమ్ అంటారు. ఇది నేను పాపని స్కూల్ వ్యాన్ నుంచి తీసుకొచ్చిన తర్వాత చేసుకున్న పనులు ఇవి. పటాలన్నీ తీసాను. ఇప్పుడు నేను చెప్పాను కదా బొట్లు ఎలా పెట్టాలి, పూజ ఏ టైం చేసుకోవాలని ఒక వీడియో చూసాను నేను. పూజ గదిని ఒక స్పెషల్ క్లాత్ తో తూడ్చాలంట, ఇంట్లో వాడే చీపురుతో ఊడ్చొద్దు. ఇంకా స్పెషల్గా ఒక క్లాత్ తీసుకున్నాను నేను. నేను మరి పటాలకు బొట్లు ఎలా పెట్టానో కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే పదింట్లో పూజ చేసుకోవాలంట. ఇది నాకు ఈ రోజే తెలిసింది, అంటే పూజ చేసినాక వారం రోజులు తెలిసింది నాకు. మరి నేను పూజ అనుకున్న టైం చేసుకున్నానా లేదా చూపిస్తాను ఈ వీడియోలో. పూజకు సంబంధించిన పటాలు శుభ్రం చేసి బొట్లు పెట్టేటప్పుడు కింద కూర్చోవద్దంట ఊరికేనే. కింద షాపింగ్ బ్యాగ్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ఇయర్బడ్ తీసుకున్నాను. పసుపు ఒక గిన్నెలో, కుంకుమ ఒక గిన్నెలో సపరేట్గా పెట్టుకున్నాను. తర్వాత పసుపు కొంచెం వాటర్ వేసి పసుపు బొట్లు పెట్టి పసుపు మీద కుంకుమ బొట్లు పెట్టాను. అది కూడా ఇయర్బడ్ హెల్ప్ తోటి.
నేను తులసమ్మ దగ్గర ఎక్కడ ఎప్పుడు దీపం పెట్టినా కూడా ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువగా ఉండట్లేదు అబ్బా. అందుకే ఆన్లైన్లో నేను ఒక దీపం అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. స్టార్టింగ్లో చూపించాను వీడియో క్లిప్లో.
ఇప్పుడు చూపిస్తాను మీకు అది. ఇది నేను కార్తీక మాసం రాకముందే చేసుకున్నా కదా ఈ పూజ. కార్తీక మాసంలో వచ్చే మొదటి
సోమవారానికి నాకు బాగా ఉపయోగపడుతుందని ఈ వీడియో పర్టికులర్గా తీసుకున్నాను నేను. ఇప్పుడు మీకు ఇలా బొట్లు ఎలా పెట్టుకుంటానో చూపిస్తాను. ఫస్ట్ ఇయర్ బడ్ తోటి అయితే పెడుతున్నా, తర్వాత కుంకుమ పెడతా దీని మీద. మా పాప అయితే చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. నేను ఇంట్లో పనులు చేయాలా, వంట చేయాలా, పిల్లల్ని చూసుకోవాలా అనుకున్న టైంకి పూజ చేయాలా నన్ను అడిగితే ఇలా చేసుకుంటా. వారానికి ఒకసారి కదా, టైం మనది కాదని పక్కన పెడితే మన పనులు అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు అను అనుకున్న టైంకి.
నేను
ఈ పటాలు తూడ్చి బొట్లు పెట్టేటప్పుడు, పూజ చేసుకునేటప్పుడు ఒకటే ఒకటి అనుకున్నా, దేవుడా నా కోసం సమయాన్ని కొంచెం వెనుక్కు తీసుకెళ్ళాను అనుకున్నా. ఇక ఇక్కడైతే దీపంకి సంబంధించినవి ఉంటాయి కదా, కుందులు అవన్నీ, వాటిని అయితే వేడి వాటర్లో వేసి జిడ్డుపోయాక పితాంబరి పౌడర్ తోటి అయితే శుభ్రం చేసుకున్నాను వాటిని. కొంచెం సర్ఫ్ కూడా వేసాను ఇందులో.
ఈ
ఈవినింగ్ ఫైవ్ థర్టీ తర్వాత అనమాట, అంటే సిక్స్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది అనుకుంటా. పూజ గది అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇదిగో చూడండి, నేను ఆ పని చేస్తుంటే నా బుడ్డోడు ఈ పని పెట్టిండు. డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్న గాజులు మొత్తం తీసి బయట పడేసిండు. ఈ వీడియో తీసి చూసుకున్నాక ఎడిటింగ్ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది ఒకటే ఒక మాట, నన్ను కన్న తల్లి కూడా ఇలాంటి పనులు చేసుండదేమో ఈ టైంకి లేసి అని అనుకున్నా నేను.
అలా అని మా అమ్మనేం తక్కువ చేయలేదు, నేనేమో ఎక్కువ అని చెప్పుకోవట్లేదు. ఆమె మీదకి చేసిన పని చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకుంటున్నా. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట, అంటే ఫ్రైడే అక్టోబర్ టెన్త్. ఇంకా నీళ్ళు వేడి చేసుకుందామని గ్యాస్ ఆన్ చేస్తే స్మెల్ వస్తుంది, సౌండ్ వచ్చింది, చాలా భయం వేసింది. అందుకే ఇక మా వారిని అయితే లేపాను. గ్యాస్ పోయేది పోంది, ఇక్కడ గిన్నెలు తోమే స్క్రబ్బర్ ఉంటుంది కదా, దానికి సబ్బు అంటించి ఇలా నురుగా వచ్చే విధంగా చేస్తే తెలుస్తుందంట. నురుగలో ఉండే బబుల్స్ ఉంటాయి కదా, అవి గాలి లీక్ అవుతా అంటే గ్యాస్ లీక్ అవుతూ ఉంటే బబుల్స్ ఎగురుతూ ఉంటాయంట.
ఇంకా నేను పూజ చేసుకోవాలనుకుంటే ఇక ఇప్పటి నుంచి మాత్రం ఇలాగే చేయాలనుకుంటున్నా. ఎలా అంటే ఒకరోజు ముందు పనులు మొదలు పెడితే పూజ సూర్యోదయం కంటే ముందే చేసుకోవచ్చు అనిపించింది. అందుకే ఇంతలా చెప్తున్నా. ఇక ఇంతలోనే బాబు అయితే లేచాడు. పక్కన పడుకుంటేనే కామ్గా పడుకుంటాడు, లేకపోతే కొద్దిగా సౌండ్ వచ్చినా లేస్తాడు. గంటన్నర పూజకి ఒకరోజు ముందు పనులు మొదలు పెడితేనే నాకు సూర్యోదయం లోపు అయితే ఇంటి పని, వంట పని, ఇంకా బ్రేక్ఫాస్ట్ అలాంటివి కంప్లీట్ చేసుకున్నా నేను.
ఇంకా పూజ గదిలో కొన్ని మార్పులు అయితే చేద్దాం అనుకుంటున్నా. అవేంటంటే
Red yellow colour mixed colours వేసి ముగ్గులు అయితే వైట్ కలర్ పెయింట్తో ముగ్గు అయితే వేద్దాం అనుకుంటున్నా.
ఇంట్లో
చిత్రపటాలు అయితే ఉన్నాయి కానీ వాటికి పూలమాలలు అయితే లేవన్నమాట. అంటే కొంతమంది బయ బయట ఆర్టిఫిషియల్ అంటే పూలు కొనుక్కొస్తారు కదా, అలాంటి పూలదండలు అయితే లేవు. మెయిన్ ఎంట్రన్స్లో అంటే ద్వారబంధాలకి దేవుళ్ళ తోటలు ఉంటాయి కదా, అవి పెట్టిద్దాం అనుకుంటున్నా.
కానీ ఒక విషయం చెప్పాలి, అది నాకు పూజ చేసేటప్పుడే, పూజ సంబంధించిన పనులు చేసేటప్పుడే గుర్తొస్తుంది, మిగతా టైంలో ఎప్పుడూ గుర్తు రావట్లే. ఇది ఒకటి నేను సాడ్గా ఫీల్ అవుతున్నా.
ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తే ఆ ఫలితం ఇంట్లో అందరికీ దక్కుతుందంట. అదే ఆడవారు చేస్తే ఆడవారికి మాత్రమే దక్కుతుందంట పూజా ఫలితం. కొందరు మగవాళ్ళు చెప్పకపోయినా ఇంట్లో పూజ చేసుకొని బయటకు వెళ్తారు వాళ్ళ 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 పనికి. ఇక మా ఇంట్లో అయితే అలా కాదులేండి, నేనే చేసుకోవాలి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను బాబుని పడుకోబెట్టేసి. ఇంకా మా శ్రీవారికి పూజ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుందో ఉండదో కానీ తనంతట తాను లక్ష్మీదేవి ఫోటో కొనుక్కొచ్చుకుని పెట్టుకున్నాడు ఇంట్లో. ఇంకా నిజం చెప్పాలంటే నా మనసులో నిత్య పూ దీపారాధన చేయాలని ఉంది, కానీ బాబు పాపతో వాళ్ళ ఆలోచనతో ఆ ఇంటి పనులతో సతమతం అవుతున్నా, అందుకే చేయలేకపోతున్నా.
ఇంకొకటి నేను తెలుసుకున్న విషయం ఏమిటంటే, శనివారం దేవుని గది శుభ్రం చేయాలంట. గది మాత్రమే కాదు, మనం దీపారాధన చేసే వస్తువులు ఉంటాయి కదా అవన్నీ. పూజ గదిని వెనస్డే సాటర్డేనే క్లీన్ చేయాలంట. ఇంకా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే నేను గుడికి వెళ్తాను. మిగతా రోజులు అంటే మిగతా సోమవారం ఇంట్లోనే పూజ చేసుకుంటాను కార్తీక మాసంలో. ఇంకా చాక్ పీస్ అయితే ముగ్గులు వేసాను. ఇక్కడ తులసమ్మకైతే బొట్లు పెడుతున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులతోటి ఒక దీపం వెలిగిస్తారు కదా కార్తీక పౌర్ణమి రోజు గుడిలో, శివాలయం. అంటే సంవత్సరం మొత్తం చేసిన పుణ్యం కలుగుతుంది అంటారు కదా, అందుకే కార్తీక పౌర్ణమి రోజు మాత్రం మా ఫ్యామిలీ, మా చిన్న ఫ్యామిలీ మొత్తం పొద్దున్నే ఉదయాన్నే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి గుడికైతే వెళ్తాము. ఇంకా నేను రోజు పూజ చేయాలంటే నా పిల్లల్ని, యూట్యూబ్ని పక్కన పెట్టాల్సిందే, సమయం అస్సలు ఉండదు. సమయం సమయం కేటాయించుకోవాలి. నా జీవితంలో అన్ని రోజులు దేవుని కేటాయించలేను, కానీ ఆయన ఇచ్చిన ఈ జీవితాన్ని కొంత సమయాన్నైనా ఆయన కేటాయించ కేటాయిద్దాం అనుకుంటున్నా. నేను పూజ చేసుకునే పద్ధతిలో ఒక చిన్న మార్పు చేద్దాం అనుకుంటున్నా. అదేంటంటే, నేను చాగంటి గారు చెప్పారు, అతని ప్రవచనాలు వింటూ ఉంటాను. తను ఇంట్లో ఉంటుంది కదా బెల్లము, బెల్లం పెట్టిన నైవేద్యంగా పెట్టొచ్చంట. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను ఈ దీపము. నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను కూడా, ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు మీరు.
నేను పూజ చేస్తే ఒక విషయం గురించి దేవునికి నాకు మాత్రమే తెలుసు, ఈరోజు మీతో అది షేర్ చేసుకున్నాను. అదేంటంటే, ఇంతవరకు ఒక్కోసారి నేను నైవేద్యం పెట్టడం మర్చిపోతూ ఉన్నా, ఈసారి మాత్రం మర్చిపోలేదు, బెల్లంని నైవేద్యంగా పెట్టేశాను. నేను స్పెషల్ డేస్లో మాత్రమే నిష్టగా పూజ చేస్తా, మిగతా రోజులు మాత్రం చేయడానికి వీలు పడదు. పనులతోనో ఒత్తిడితోనో పిల్లలతోనో అలా సతమతం అవుతూ ఉంటాను. నేను పూజ చేసేటప్పుడు నాకు గుర్తొచ్చే విషయం ఏంటి తెలుసా, కొన్ని కొన్ని పూజకు సంబంధించినవి అయిపోతాయి, కర్పూర బిళ్ళలు, అగ్గిపెట్టు అవి అయిపోతాయి కదా, అప్పటికప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. నాకు జాలి వేసే సందర్భం ఏంటంటే, మా వారు పూజ చేసి ఒక రోజు పూజ గదికి చిన్న కర్టెన్ కట్టాను. ఆ కర్టెన్ అనేది దీపానికి ఆనిచ్చి వేసారు. ఆ కర్టెన్ కొంచెం కాలిపోయి పూజ గదికి మసిబట్టేసింది. గుర్తొచ్చినప్పుడల్లా మా మీద మాకు జాలేస్తుంది అనమాట. నాకైతే అది జరగొద్దు కదా. నాకు కోపం తెప్పించే విషయం ఏమిటంటే, మా వారిని పూజ చేయమంటే చేయరు, నన్నే చేయమంటారు. అన్ని పనులను చేస్తారు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, పిల్లలనా, వంటనా, ఇంటి పనా. మరి కొంచెం ఇంట్లో పనుల్లో హెల్ప్ చేయొచ్చు అంటే బయట ఒక్కదే కడుగుతారు, లేకపోతే లోపల ఊడుస్తారు, అంతే. ఇక ఆ రెండు పనులు చేస్తేనే ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయినట్టు. అబ్బా మీరు చెప్పండి.
ఇంకొక చిన్న విషయం, వీడియో డ్యూరేషన్ అనేది టెన్ మినిట్స్ కంటే తక్కువ ఉండొద్దంట. అందుకే కొంచెం ఈసారి లెవెన్ మినిట్స్ అబోవ్ పెట్టాను.
ఈసారి దేవుని ఒకటి గట్టిగా కోరుకున్నాను, నా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలని. విష్ లింక్ క్రియేట్ చేసుకున్నాను, కాకపోతే అందులో అకౌంట్ డీటెయిల్స్ సేవ్ అవ్వట్లేదు. వాటికి ఏం చేయాలో అర్థం కావట్లేదు, తెలిస్తే చెప్పరా ప్లీజ్. నేను చాలా మంది యూట్యూబర్ వీడియోస్లో చూశాను, వాళ్ళకైతే అయింది, మరి నాకు ఎందుకు కావట్లేదు అర్థం కావట్లేదు. నేను రీల్స్, మినీ వ్లాగ్స్ ఎక్కువగా పెడుతూ ఉన్నాను. మినీ వ్లాగ్స్కి ఏమో లైక్స్ వస్తున్నాయి, రీల్స్కి ఏమో వ్యూస్ వస్తున్నాయి. ఇక అనుకున్న టైంకి పనులన్నీ పూర్తవ్వాలంటే నేను ఖచ్చితంగా ముందు రోజే ప్లానింగ్, ముందు రోజే పనులు అయితే ప్రారంభించాలని అయితే గట్టిగా అనుకున్నా. బాబు లేచాడు మళ్ళీ. ఇక నిత్య దీపారాధన అయితే నాకు పిల్లలు పెద్దయ్యాక అప్పుడే చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా.
నిజం
చెప్పాలంటే నాకు కొద్దిగా పూజ విషయంలో భయం ఉంటుంది. ఏంటంటే లెవెన్ కావటము, టెన్ ఫార్టీ లెవెన్ ఫార్టీ అట్లా అవుతూ ఉంటుంది కదా. ఈ రోజు నాకు ఆ భయం పూర్తిగా పోయింది. ఎందుకు అంటే పది లోపు దీపం పెట్ట పెట్టవచ్చు అన్న నమ్మకం అయితే కుదిరింది నాకు.
నాకు
నాకు ఇలా చెప్పేవారు లేకనే నేను చాలా రోజుల నుంచి వెనకబడి ఉన్నా. అయ్యో పూజ చేయడం అనేది సూర్యోదయం లోపే చేయాలని అయితే ఒక నమ్మకంతోనే ఉన్నా. అది కూడా నిజమే, కానీ పదిలోపు చేస్తే కూడా మంచిదేనంట. ఎందుకు అంటే చిన్నపిల్లలు ఉన్న దగ్గర కొంతమంది పనులు అవ్వవు కదా అలాంటి వాళ్ళకి.
ఇంకా దీపావళి పండుగ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే నేను స్కూల్ డేస్లో మాత్రం ఫోర్కి లేచాను. దీపావళి రోజు మాత్రం కరెక్ట్గా సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో లేచాను. ఇప్పుడు మీకు టైం చూపిస్తున్నా కదా, నేను సిక్స్ ట్వంటీ ఫైవ్కి అయితే దీపం పెట్టేశాను. ఇంకా అప్పటికి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను పాపకి. బ్రేక్ఫాస్ట్ కూడా ఇడ్లీ పెట్టేశాను. ఇంటి పని, వంట పని, పూజ పని అయితే సిక్స్ ట్వంటీకి అయితే అయిపోయింది సూర్యోదయంకి మునుపే. దీపావళి రోజు మాత్రం పొద్దున్నాక పని సరిపోయింది. ఫోర్కి స్టార్ట్ చేశాను రెడీ అవ్వటం. నాకు సెవెన్ ఫార్టీ కల్లా ఇంటి పని వంట పని మొత్తం అయిపోయి దీపం పెట్టేశాను. ఇంట్లో మొదట టిఫిన్ చేసిన తర్వాత చికెన్ బిర్యానీ చేశాను. ఈవినింగ్ టైంలో తలస్నానం చేసి
దీపాలు వెలిగించాను. ఇక్కడైతే ఇక తులసమ్మ దగ్గర దీపం ఉంటుంది కదా, అది చాలాసేపు బయటనే ఉన్నది. ఇక వచ్చేసి లక్ష్మీదేవి దగ్గర అయితే పెట్టేశాను. ఇక పిల్లలు తినిపించేసి నేను తింటున్నా.
నాకు ఈ వీడియోలో ఇంకొక విషయం షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అదేంటంటే ఈసారి మేము బయట బియ్యం కొనలేదు, రేషన్ బియ్యం అయితే తింటున్నాం. అది కూడా నేను దీపావళి పండగకి ముందనమాట.
అది
మా వారిని ఇలా అడిగాను, ఏంటంటే మనం ఈసారి బియ్యం కొనట్లే కదా, ఆ డబ్బులతోటి నేను చికెన్ పచ్చడి అండ్ చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. కార్తీక మాసం ప్రారంభం అవుతుంది కదా, అప్పుడు తినొద్దిగా, అది కూడా మన దీపావళి పండగకి ముందే చేసుకుందామని చెప్పేసి అన్నాను.
ఇంకా మా
వారు దానికి ఊగొట్టలేక ఊకనే ఉన్నారు. ఏం కావాలో తెమ్మని చెప్పేసి లిస్ట్ పంపించాను వాట్సాప్లో.
అయితే దీపావళిని మండే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంటి పని వంట పని మొత్తం అయిపోయాక అప్పుడు దీపాలు వెలిగించి ఇంకా మేము టపాసులు అయితే కాల్చుకున్నాము.
ఇంకా దీపావళి రోజు మాత్రం ఉదయం డ్రెస్ వేసుకున్నాను, సాయంత్రం చీరతో అయితే దీపాలు వెలిగించి కొన్ని ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం. ఆ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను నేను.
ఒకవేళ
మీకు షార్ట్ వీడియో కావాలంటే చెప్పండి, దీని డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను.
ఎలాంటి ఆడవారికైనా వైట్ శారీ అనేది అందాన్ని తెచ్చిద్ది. పూలు అనేది సౌభాగ్యానికి ఐదోతనానికి ప్రతీక కదా. ఇక ఇంట్లో పూజ చేసుకున్నాక మా వారి ఆశీర్వాదం తీసుకున్నాను.
ఇంతవరకు చూసారంటే నా వీడియో ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ప్లీజ్. అబ్బా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను, బాయ్ బాయ్.